Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
మీడియా మిత్రులకి నమస్కారాలు. అనతి కాలంలో జరగబోయే శాసనసభ పార్లమెంట్ ఎన్నికలలో వైఎస్ఆర్సిపి ఓడిపోతుందని మరి సుమారుగా పదకొండు సర్వేలు తమ సర్వే రిపోర్టులు చెప్తున్నాయి. ఓడిపోతున్న భయం కొద్దీ మళ్ళీ కుట్రలు పన్ని కుతంత్రాలు చేసి అసత్య ప్రచారాలు చేసి మళ్ళీ ఓట్లు గుంజుకోవాలని, సంపాదించుకోవాలని, మరోసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజానికాన్ని మోసం చేయాలని ఈనాడు వైఎస్ఆర్సీపీ మరి పన్నాగాలు పన్నుతున్న విషయం మనందరం కూడా చూస్తున్నాం. ముఖ్యంగా ఈనాడు ముస్లింలు పేదరికంలో మగ్గుతున్నారు, నిరుద్యోగం, అవిద్యతో బాధపడుతున్నారు, సతమతమవుతున్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసిన పథకాలు వేటిని కూడా అమలు చేయకుండా తిలోదకాలు ఇచ్చి ఈరోజు బడ్జెట్లో కేటాయించిన బడ్జెట్ మొత్తాన్ని మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్న మొత్తాన్ని మరి నవరత్నాలకు తరలించి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గద్దె దింపాలని ముస్లిం సమాజం కృతనిశ్చయంతో ఉన్న తరుణంలో ఈనాడు నాలుగు శాతం రిజర్వేషన్పై, అదే రకంగా లేని ఎన్ఆర్సీ చట్టంపై అపోహలు సృష్టించి భయాందోళన గురి చేసి ఈనాడు ముస్లింలని అభద్రతా భావానికి అభద్రతా భావానికి గురి చేసి మరి ముస్లిం ఓట్లను కాజేయటానికి ఈనాడు కుట్రలు చేస్తున్న విషయాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. నాలుగు శాతం రిజర్వేషన్కి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది. ఒక విషయం గమనించాలి రాష్ట్ర ప్రజలు, మరి ముఖ్యంగా ముస్లింలు. నాడు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది మార్చి వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంతో జతకట్టింది, కలిసి పనిచేసింది. ఆనాడు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్ పద్దెనిమిది వరకు కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఉన్నప్పటికి కూడా ఈ నాలుగు శాతం విద్యా ఉద్యోగాలలోని ముస్లిం రిజర్వేషన్ని నూటికి నూరు శాతం అమలు చేసి చూపెట్టింది తెలుగుదేశం పార్టీ. అంతేకాకుండా ఏదైతే సుప్రీం కోర్టులో ఈ నాలుగు శాతం రిజర్వేషన్ స్టేలో నడుస్తుందో, ఒకవేళ సుప్రీంకోర్టులో ఇది కనుక కేసు మరి విచారణకు వస్తే దీన్ని చట్టబద్ధత కల్పించడానికి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చట్టపరంగా మరి రాజ్యాంగ పరంగా నిష్ణాతులైన ఇద్దరు లాయర్లను పెట్టి వాదించిందన్న విషయాన్ని, మరి అక్కడ కనిపెట్టుకుని కూర్చునే రకంగా చేసిన విషయాన్ని ఈనాడు ముస్లిం సమాజం గుర్తించవలసిన అవసరం ఉంది. కేవలం అమలు చేయటమే కాదు, దాని చట్టబద్ధత కల్పించడానికి కూడా తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధితో ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా ముస్లిం సమాజం గమనించాలి. ఇది కేవలం ముస్లింల అపోహలు రేకెత్తించడానికి, ముస్లింల అనుమానాలని అనుమానాలని రేకెత్తించడానికి ఈనాడు Y S party, Y S Y S R C P party ఈనాడు మసీదుల్లోనూ ముస్లింలలో మసీదుల్లో కూడా ప్రచారం చేస్తున్నారని ఈ విషయాన్ని మనం గమనించాలి. కేవలం మోసపూరితంగా ఈనాడు మనల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇందాక నేను చెప్పినట్టుగా సుప్రీం కోర్టులో ఇద్దరు నిష్ణాతులైన లాయర్ని పెట్టి మీరు మేము ఆ కేసును వాదించడానికి మేము సిద్ధంగా ఉంటే ఆనాడు ప్రభుత్వంలో, ఈనాడు వైఎస్ఆర్సీపీ ఈ నాలుగు శాతం రిజర్వేషన్ సుప్రీంకోర్టులో వాదించడానికి మీరు ఎందుకు లాయర్ని పెట్టలేదు అనే విషయాన్ని ఈనాడు సూటిగా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. మీకు చిత్తశుద్ధి లేదు, అమలు చేయడానికి చిత్తశుద్ధి లేదు. ఉద్యోగ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఎక్కడా కూడా మీరు ప్రకటించింది లేదు. ప్రభుత్వ ఉద్యోగాలన్నింటి కూడా తిలోదకాలు చుట్టారు. ఈ నాలుగు శాతం రిజర్వేషన్ ద్వారా విద్యలో ఎలాగున్నా ఉద్యోగాలలో ఎక్కడా కూడా ముస్లింలకు ఉద్యోగ అవకాశాలు వచ్చి రాని రాని విధంగా ఈనాడు మీరు ఐదు సంవత్సరాలు పరిపాలించిన మీరు ఈనాడు నాలుగు శాతం రిజర్వేషన్ కోసం ఆ నాలుగు శాతం రిజర్వేషన్ చిత్తశుద్ధి కో చిత్తశుద్ధిపై తెలుగుదేశం పార్టీపై బురద చల్లే ప్రయత్నం చేయటం ఏమాత్రం కూడా సమంజసం కాదనే విషయాన్ని ఈ సందర్భంగా గమనించాలి. ఇంకా నూట అరవై స్థానాలు గెలిచే పరిస్థితి ఈనాడు వాతావరణం తెలుగుదేశం పార్టీకి కూటమికి అనుకూలంగా ఉందని ఈనాడు సర్వేలు చెబుతున్నాయి. తెలుగుదేశం పార్టీ ఈనాడు నాలుగు శాతం విద్యా ఉద్యోగాల ముస్లిం రిజర్వేషన్లో కట్టుబడి ఉంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో తూచా తప్పకుండా అమలు చేసి తీరుతుంది. ఈ నాలుగు శాతం రిజర్వేషను ఏదైతే ఉందో ఇది మరి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న అంశం కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో దీంతో సంబంధం లేదు. విద్యా ఉద్యోగాలలో విద్య రిజర్వేషన్ కల్పించే మరి ప మరి విధానం రాష్ట్ర ప్రభుత్వ మరి పరిధిలో ఉన్న విధానం కాబట్టి ఈ విధానాన్ని ఎవరు కూడా ప్రశ్నించలేరు, ఈ విధానాన్ని ఎవరు కూడా అడ్డుకోలేరు. తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధితో నాలుగు శాతం రిజర్వేషన్ని అమలు చేసి తీరుతుందనే సత్యాన్ని మరి ఈ వాస్తవాన్ని ముస్లిం సమాజం గమనించాలి. మాయ మాటల్లో, మభ్యపెట్టే మాటల్లో, మరి అసత్యపు ప్రచారంలో ప్రచారానికి మీరు లోను కావద్దు. తెలుగుదేశం పార్టీ గెలుపొందుతుంది, తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా గెలుస్తుంది, అధికారంలో రాబోతుంది. రేపు నాలుగు శాతం రిజర్వేషనే కాకుండా భవిష్యత్తులో ముస్లింలకు కావాల్సిన అన్ని విధాల విద్యా ఉద్యోగాలను కాకుండా ఆర్థికపరమైన సహకారం, మరి అదే రకంగా ఏదైతే ఏదైతే గతంలో మేము అనేక సహకారాలు ఇచ్చామో, పద్నాలుగు ప్రతిష్టాత్మకమైన పథకాలు ఇచ్చామో, నిర్వహించామో, అమలు చేసి చూపెట్టామో, వాటన్నిటినీ కూడా మళ్ళీ మళ్ళీ ఇంకా రెట్టింపు ఉత్సాహంతో రెట్టింపు నిధులు కేటాయించి వాటిని కూడా అమలు చేసి రేపు ముస్లింలో పేదరికాన్ని దూరం చేయటానికి, ముస్లింలో అవిద్యని దూరం చేయటానికి, ముస్లింలో నిరుద్యోగాన్ని మరి దూరం చేసి ఉపాధి ఉద్యోగాలు కల్పించడానికి తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తుంది, కృషి చేస్తుందనే విషయాన్ని మరోసారి ముస్లిం సమాజానికి నేను సుస్పష్టం చేస్తున్నా. ఈనాడు ఎన్ఆర్సీ ఎన్ఆర్సీ అసలు చట్టమే కాలేదు. మరి ఉభయ సభల్లో, లోక్సభలో కానీ అదే రకంగా రాజ్యసభలో కానీ సిఏఏ చట్టం మరి ఆమోదం పొందింది తప్ప ఎన్ఆర్సీ చ అనే చట్టాన్ని అసలు కేంద్ర ప్రభుత్వం పరిగణలో తీసుకోలేదు, అదే రకంగా పార్లమెంట్లో ప్రవేశపెట్టలేదు. ప్రవేశపెట్టని చట్టం చేయని కేవలం అస్సాం రాష్ట్రానికే పరిమితమైన ఎన్ఆర్సీ చట్టాన్ని ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో కూడా అమలు చేయబోతున్నారు. రేపు ఎన్నికలైన తర్వాత ఎన్ఆర్సీ చట్టం ద్వారా ముస్లింలని మరి రాష్ట్రం నుండి, దేశం నుండి దూరం చేస్తారు అని అభూత కల్పనతో కూడుకున్న అసత్య ప్రచారం చేసి ముస్లింలని భయాందోళనకు గురి చేస్తున్నారు. ఈ రకమైన అసత్య ప్రచారాల్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. లేని చట్టాన్ని, అసలు పార్లమెంట్లో పాసు కాని ఎన్ఆర్సీ చట్టాన్ని ఈనాడు భూతద్దాల్లో భూత భూపత భూతద్దాల్లో భూతంగా చూపెట్టి ఈనాడు అమాయకులైన ముస్లింలని మోసంగిచ్చి మళ్ళీ ఓట్లు గడించడానికి ప్రయత్నం చేస్తున్నారు. రేపు ప్రభుత్వ పరంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన ఎటువంటి విషయాల్లో అయినా సరే ముస్లింలకి అభద్రత భావానికి గురి చేసే, ముస్లిం మనోభావాలకి మరి గురి చేసే విషయాలన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ అటువంటి వాటిని కట్టడి చేస్తుంది. అటువంటి వాటిని ముస్లింల దరిదాపులో రాకుండా, ముస్లింల మనోభావాలకు దెబ్బతిని తీయకుండా తినకుండా, ముస్లింల ధార్మిక విషయాల్లో కూడా కలగ చేసుకునే విషయాలన్నింటినీ కూడా కట్టడి చేసి ముస్లింలకి యథేచ్ఛగా, స్వేచ్ఛగా ఏ రకంగా అయితే భారతదేశ పౌరులుగా మనం ముస్లిం పరి పరిగణించబడుతున్నారో దానిలో ఎక్కడా లోటు రానికుండా తెలుగుదేశం పార్టీ అన్ని రకాలుగా సహకరిస్తుంది, అన్ని రకాలుగా మద్దతు పలుకుతుంది. కాబట్టి కేవలం తుచ్చమైన అధికారం కోసం, తుచ్చమైన ఓట్ల కోసం ఈనాడు ముస్లింలని లేనిపోని అబద్ధాలతో అభద్రత భావాన్ని గురి చేసి ఓట్లు కాజేసే ఈ దుర్మార్గపు విధానాన్ని ముక్త కంఠంతో మరి ముస్లిం సమాజం కూడా ఖండించాలి. అటువంటి అసత్య ప్రచారాలు చేసి మోసపూరిత విధానాలకు పాల్పడి ఈనాడు ముస్లింలను మోసం చేయడానికి ప్రయత్నిస్తున్న ఈ వైఎస్ఆర్ సిపి పార్టీని గద్దె దించడంలో కూడా ముస్లింలు సహకరించాలని ఈ సందర్భంగా వేడుకుంటూ కోరుకుంటూ మీ అందరూ మరి అర్థం చేసుకోవాలని మరోసారి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం.